Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే, అలాగే మూడు వందలకు పైగా రోగాలని నయం చేసే మునగాకు పొడి. ఈ మునగాకులో vitamin A and C vitamins అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే మనము డబ్బులిచ్చి కొనే ఆకుకూరల్లో ఏ దాంట్లోనూ ఈ విటమిన్లు అనేవి సరిగా ఉండవు. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకులో పుష్కలంగా ఉంటాయి. క్యారెట్లలో ఉండే వైటమిన్ ఏ కంటేను పది రెట్లు ఈ వైటమిన్ ఏ అనేది మునగాకులో ఉంటుంది. అలాగే పాల నుంచి వచ్చే కాల్షియం కంటే కానీ పదిహేడు రెట్లు పాటు ఎక్కువగా మునగాకు నుంచి కాల్షియం లభిస్తుంది. అలాగే పెరుగులో ఉండే ప్రోటీన్ల కంటే ఎనిమిది రెట్లు అధికంగా ఈ మునగాకులో ప్రోటీన్లు ఉంటాయి. అండ్ అలాగే అరటిపండులో ఉండే పొటాషియం కంటేను పదహైదు రెట్లు పాటు మునగాకులో ఎక్కువగా పొటాషియం ఉంటుంది. అలాగే మహిళలు రోజుకి ఏడు గ్రాముల వరకు మునగాకు పొడిని మూడు నెలల పాటు రెగ్యులర్గా తీసుకున్నారంటే థర్టీన్ పాయింట్ ఫైవ్ శాతం వరకు బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి. పిల్లలు మునగాకు తినరు కదా, వాళ్ళకి మునగాకు రసాన్ని పాలల్లో కలిపి పిల్లలకి కనుక అందించామంటే ఎముకలు బలంగా తయారవుతాయి. అలాగే గర్భిణీలు, బాలింతలకు ఇస్తే వాళ్ళకి కావలసిన కాల్షియం, ఐరన్, వైటమిన్స్ అనేవి పుష్కలంగా లభిస్తాయి. అలాగే పాలు తాగే పిల్లలు కానీ స్ట్రాంగ్గా తయారవుతారు. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ మునగాకుని మీరు మీ డైలీ డైట్లో ఏదో ఒక రూపంలో తీసుకున్నారంటే మీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇక లేట్ చేయకుండా ఈ మునగాకు పొడిని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. నేను వచ్చేసి ఇక్కడ మునగాకుని ఒక నాలుగైదు రెమ్మలు కోసుకొని దాన్ని కాడలన్నీ తెంపేసుకొని ఈ విధంగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ముందు రోజు నైటు వర్షం పడింది అన్నట్టు నేను మునగాకుని ఏమీ కడగట్లేదు. మీరు ఒకవేళ క్లీన్ చేసుకోవాలంటే బాగా కడిగేసి తర్వాత వాటర్ని అంతా వంపేసి ఫ్యాన్ కింద ఆరబెట్టి పెట్టేసుకోండి. ఈ మునగాకు పొడిని రెడీ చేసుకోవడానికి మీరు ఓన్లీ మునగాకునైనా తీసుకోవచ్చు. నేను ఇంకాస్త హెల్తీగా రెడీ చేసుకోవడానికి అన్నట్టు ఇక్కడ కరివేపాకును కానీ ఒక రెండు రోజుల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టి పెట్టేసుకున్నాను. రెండు రోజుల తర్వాత చూసుకున్నట్లయితే మునగాకు అలాగే కరివేపాకు రెండు కానీ చాలా చక్కగా ఆరిపోయాయి, చూసారు కదా. ఎప్పుడైనా సరే ఏదన్నా పచ్చి ఆకుల్ని ఎండలో ఎండబెట్టేదానికంటే మీరు ఫ్యాన్ కింద ఒకటి నుంచి రెండు రోజుల పాటు ఆరబెట్టుకొని పొడి చేసుకున్నారంటే అది మంచి కలర్ఫుల్గా వస్తుంది. ఒకవేళ ఎండలో పెట్టుకున్నట్లయితే కలర్ అనేది కాస్త డార్క్గా అవుతుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఆల్రెడీ ఫ్యాన్ కింద రెండు రోజుల పాటు ఆరబెట్టుకున్న మునగాకుని ఇందులో వేసేసుకోండి. ఇందులో ఎలాంటి ఆయిల్ యూస్ చేయని అవసరం లేదు. ఆయిల్ లేకుండానే క్రిస్పీగా అయ్యే వరకు ఈ విధంగా చేత్తో కానీ లేదంటే గరిటతో కానీ మిక్స్ చేసుకుంటూ మునగాకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మునగాకు ఇప్పుడిప్పుడే క్రిస్పీగా అవుతూ కాస్త కలర్ చేంజ్ అవుతూ ఉంది. మరి మాడేటట్టు కాకుండా ఈ విధంగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మునగాకు కలర్ అనేది చాలా గ్రీన్ కలర్లో వస్తుంది. ఒకవేళ ఎక్కువగా కనుక మాడిపోయినట్లయితే కలర్ అనేది డార్క్ అయిపోతుంది. మన మునగాకు బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి కరివేపాకును కానీ ఫ్రై చేసేసుకుందాం.
ఇప్పుడు ఈ కడాయిలోకి ముందుగా ఫ్యాన్ కింద బాగా ఆరబెట్టి పెట్టుకున్న కరివేపాకుని యాడ్ చేసుకొని దీన్ని కానీ సేమ్ ఇదే ప్రాసెస్లో కిందికి పైకి తిప్పుకుంటూ చేత్తోనే ఫ్రై చేసుకున్నారంటే అన్ని సైడ్లు ఈవెన్గా ఫ్రై అయిపోతుంది. మీరు మునగాకు కానీ లేదంటే కరివేపాకు కానీ వేయించుకునేటప్పుడు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. అప్పుడే మునగాకు అనేది పొడి పొడిగా వస్తుంది. ఒకవేళ వేగనట్లయితే ఆకులు ఆకులుగానే ఉండిపోతుంది, పౌడర్ అనేది సరిగా గ్రైండ్ అవ్వదు. ఇలా ఫ్రై చేసుకున్న ఈ కరివేపాకును కానీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారడానికి కాస్త టైం పడుతుంది. ఈ లోపల స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చిని కాడలు తుంచేసి వేసుకోండి. మీరు ఒకవేళ కారం ఎక్కువ తినే పని అయితే ఇంకాస్త ఎక్కువగా అయినా, లేదంటే తక్కువ తినే పని అయితే తక్కువగా అయినా మీ ఎండుమిర్చి టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే వన్ స్పూన్ వరకు జీలకర్రని కానీ యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు కందిపప్పుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ మునగాకు పొడిలో మీకు కందిపప్పు ఫ్లేవర్ అనేది నచ్చినట్లయితే ఈ ప్లేస్లో మీరు మినపప్పును కానీ పచ్చిశనగపప్పును కానీ లేదంటే పెసరపప్పునైనా ఇదే క్వాంటిటీలో వాడుకోవచ్చు. ఈ పొడిని బాలింతలకి కానీ లేదంటే ఫ్రాక్చర్స్ ఏమన్నా జరిగిన వాళ్ళకి కానీ ఇచ్చే పని అయితే మీరు అందులో కందిపప్పును మాత్రమే యూస్ చేయండి. దానివల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్ అనేది అవ్వకుండా ఉంటుంది. ఈ కందిపప్పు కానీ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పిక్కలు ఏమీ లేకుండా క్లీన్ చేసేసింది వేసుకోండి. దీనివల్ల మన పొడి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లిపాయలని వేసుకొని ఒక నిమిషం పాటు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. ఇవి పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని కాస్త కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని మీరు స్టోర్ చేసుకొని ఇడ్లీ దోశల్లోకైనా వాడుకోవచ్చు, లేదంటే ఇందులోకి మునగాకుని యాడ్ చేసుకొని మునగాకు పౌడర్నైనా రెడీ చేసేసి తీసుకోవచ్చు. దీన్ని వచ్చేసి కరివేపాకు పొడిగాను లేదంటే మీరు కంది పొడిగాను యూస్ చేసుకోవచ్చు, రెండు రకాలుగాను. ఇప్పుడు ఇందులోకి కరివేపాకును కానీ యాడ్ చేసేసుకొని ఫైన్ పౌడర్ కింద గ్రైండ్ చేసేసి తీసుకుందాం. మీరు కాస్త బరకగా ఇష్టపడే వాళ్ళైతే బరకగా అయినా గ్రైండ్ చేసేసి తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ ఫైన్గానే గ్రైండ్ చేసేసి తీసుకుంటున్నాను. చూసారు కదా మన మునగాకు పొడి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. మనం నీడలో ఆరబెట్టి చేసుకోవడం వల్ల ఈ కలర్ అనేది వచ్చింది. ఒకవేళ ఎండలో కనుక ఆరబెట్టుకున్నారంటే కలర్ అనేది డార్క్గా వస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మన మునగాకు పొడి రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తినొచ్చు, లేదంటే ఇడ్లీ దోశల్లోకి సర్వ్ చేసుకున్నా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ మునగాకు పొడి రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.